భారతదేశ చరిత్రలో ఏ రాజకీయ నాయకులను ఊహించాడు ఇలాంటి వ్యక్తి ఒకడు పుడతాడు, ఇలాంటి ఒక వ్యక్తి వస్తాడు?
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే మనం కూడా ఏమారాం. మేము సరే జర్నలిజంలో మీరు చెప్పండి,
ఉమ్. ఏ అతనికి తెలుసు కదా, ఇప్పుడు మీరు ఆలోచించాలి కదా.
అతనికి తెలుసు కానీ మనం అండర్ ఎస్టిమేట్ చేసామన్నాను.
ఆ నేను అనేది అది, మీరు అంచనా వేయకపోవటం కూడా ఒక రకంగా వైఫల్యమే కదా.
వైకల్ వైకల్యం నేనేమంటానంటే మనం ఊహించలేదు.
హాయ్ అండి. ఒక గొప్ప నాయకుడు, ఒక గొప్ప ఛానల్కి ఓనరు ఇద్దరు కలిసి మాట్లాడుకున్న మాటలు అన్నమాట. వాళ్ళిద్దరూ భారతదేశ ప్రభుత్వంలోనే ప్ర భారతదేశ చరిత్రలోనే ఇలాంటి వాడు ఎప్పుడైనా వస్తాడని, ఇలాంటి వాడు పుడతాడని మనం అనుకున్నామా అంటే, లేదు సార్, ఆయనేమో పాపం చిడతలు కొడుతున్నాడు పాపం, అవును అవునని. నిజంగా అసలు ఎంత ఇట్లాంటి వాడు పుడతాడని అనుకున్నామంటే నిజంగా ఇట్లాంటి వాళ్ళు పుట్టరు. ఎందుకంటే ఎవడు కూడా పేదవాళ్ళకి ప్రతి ప్రతి విషయం వాడికి లాగు ఉందా, చొక్కా ఉందా, వాడికి పుస్తకం ఉందా, వాడికి స్కూల్కి వెళ్ళే పిల్లవాడికి వాడికి పుస్తకం ఉందా, వాడికి గైడ్ ఉందా, వాడికి అది ఉందా ఇది ఉందా, తిండి తిన్నాడా, వాడి వాడికి ఏమన్నా వాడేమన్నా అదేదో పెడుతూ ఉంటారు కదా చికిలియో ఏదో అట్లాంటివే ఉన్నాయా, వాడికి అన్ని చక్కగా గోరుముద్ద ఉందా, ఇట్లా అంటే ఆలోచించేవాడు ఎవడు ఏ గవర్నమెంట్ ఎక్కడ ఎక్కడ కూడాను మనం చూసి ఎరగని ఎరగం. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రమే చేస్తున్నాడు. అందుకని ఏంటంటే మనలాంటి వాళ్ళకి అది ఆ యాంగిల్లో కనిపిస్తాము కనిపిస్తాడు అతను. కానీ ఇట్లాంటి వాళ్ళకి ఏంటంటే చూసావా అసలు ఎప్పుడు ఇట్లాంటి వాడు కనిపించలేదు, అసలు ఇట్లాంటి వాడిని మనం అసలు ఊహించలేము. ఏ ఏమారారట వీళ్ళిద్దరు కూడా. ఏమారారు అంటే అంటే పాపం ఇరవై మూడు సీట్లకి కుదించేసేసాడు. ఎక్కడో మిడిసిపాటు పడుతున్న తెలుగుదేశం కాస్త మా మొత్తం అసలు ఏం నామరూపాలు లేకుండా పోయింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలు కూడా అట్లాగే ఇంకా ఇంకా దిగిపోయే ఇంకా తక్కువైపోయి వచ్చేలాగా ఉన్నాయి అనిపిస్తున్నది. అందరికీ తెలిసిన విషయమే, వాళ్ళకు కూడా అంతకంటే ముందే తెలుస్తుంది మనకంటే. కానీ ఏంటంటే వాళ్ళు అది చూసి వాళ్ళిద్దరు కూడా కడుపు చించుకుంటున్నారనమాట అసలు ఎట్లాగో అసలు అని. అయితే ఇదిగో
అయితే మనం కూడా ఏమారాం. మేము సరే జర్నలిజంలో మీరు చెప్పండి.
ఏమారాం, మనం కూడా ఏమారామంటే ఏం చేస్తారు, ఏమార ఏమారలేదు. ఏమారకుండానే వీడేదో ఏకు మేకై కూర్చుంటాడు అని ఆ రోజుల్లో జైలుకు పంపించారు వాళ్ళు. వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు శంకర్రావు పిటిషన్ వేస్తే హైకోర్టుకి వాళ్ళతో ఇంప్లీడ్ చేయించాడు కదా ఈ మహానుభావుడు పాపం, ఈ ఎర్రన్న ఎర్రన్నాయుడు చేతను అశోక్ గజపతిరాజు చేత. కాబట్టి ఏంటంటే ఏమారలేదు కానీ కానీ ఏంటంటే అసలు ఒక ఉప్పెనలాగా వస్తాడు అనేది వీళ్ళు ఊహించలేదనమాట. అది ఏమారాం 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 అని చెప్పి ఓ వీళ్ళిద్దరు పాపం ఈ ఈ జెంటిల్మ్యాన్లు ఇద్దరు కూడాను ఈ వృద్ధ వయసులో ఈ ఈ ఇంకా వీళ్ళు ఏమన్నా నమ్ముకుంటున్నారంటే ఏమని వీళ్ళ నమ్మకం అంటే ఈ ప్రజలందరూ మనకి మన కింద ఒక చెప్పుల్లాగా పడుండే వాళ్ళు, వాళ్ళని ఎట్లయినా సరేను ఇంతకాలం మనం మన పత్రిక పత్రికల రూపంలోనూ ఛానల్ రూపంలోనూ వాళ్ళని ఇష్టం వచ్చినట్టు వాళ్ళ బుర్రల్ని సర్వనాశనం చేసి పెట్టాము, వాళ్ళ బుర్రల్లో విషము విష బీజాలు నాటేశాము అని ఈయన బాధ. కానీ నమ్మటం లేదు. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చింది, లేకపోతే జగన్మోహన్ రెడ్డి వచ్చి జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన సైనికులు, వారియర్స్ వీళ్ళందరూ కూడాను సిన్సియర్గా పనిచేసే వాళ్ళు ఉన్నారు వాళ్ళు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి మనం ఏం అబద్ధాలు చెప్పినా మనం వాళ్ళకి తెలిసిపోతుంది ఈ సోషల్ మీడియా ద్వారా అనేది ఏదో ఇవన్నీ చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళకి ఇప్పుడు అర్థమైందనమాట. కాబట్టి ఏమారారట వాళ్ళిద్దరూ.
అతనికి తెలుసు కదా, ఇప్పుడు మీరు ఆలోచించాలి కదా.
అతనికి తెలుసు కానీ మనం అండర్ ఎస్టిమేట్ చేసామని నమ్మలే.
ఆ నేను అనేది అది.
అండర్ ఎస్టిమేట్ చేసేదేముందండి? మొద్దు సీను వాళ్ళ ఆయన వాళ్ళు ఎవరో జైల్లో డంబెల్స్తో చంపేసేసేసారు వాళ్ళు. అట్లా ఎవరన్నా చే చేస్తే బాగుండేదని మనం మనం అనుకుంటున్నామేమో మరి మనకు తెలియదు. జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు, కానీ అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా కానీ ఏంటంటే కాంగ్రెస్లో కూడాను ఈ కుక్క మూతి పిందెలు చాలా ఉన్నాయి. మనం చెప్తే డబ్బులకి ఇచ్చే డబ్బులు ఇస్తే ఎన్ని ఏ పనులైనా చేసేవాళ్ళు చాలామంది నాయకులు ఉంటారు, రాజకీయ నాయకులు, గుండాలు, రౌడీలు ఇంకా చాలామంది ఉంటారు. కాబట్టి జైల్లో వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు సూపరింటెండెంట్లు కావచ్చు, ఇంకా వాళ్ళు కావచ్చు, వాళ్ళు కావచ్చు, అందరూ ఎవరైనా సరే వాళ్ళు ప్రలోభాలకి లోనయ్యే ఇన్ని ఇన్ని అవినీతులు, ఇన్నిన్ని గోళలు, ఇంత గొడవలు జరుగుతున్నాయి. అయితే ఇది వీళ్ళు వీళ్ళు అది ఏమారారట, ఎవ్వరు ఏమారలా. ప్ర భగవంతుడు అనేది వాడి రచన అలా ఉంటుంది కాబట్టి ఆ ప్రజలు వాళ్ళ వాళ్ళ నుదుటిన రాసి పెట్టిన వాళ్ళ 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 డెస్టినీ కాబట్టి ఇలాంటి ఒక జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక గొప్పవాడు వచ్చి వచ్చి ఈ అతని ద్వారా చేయించ చేయిస్తున్నాడు జగ భగవంతుడు. అంతేగాని అది జగన్మోహన్ రెడ్డి గొప్పతనం కూడా కాదంటాను నేను. కాబట్టి
మీరు అంచనా వేయకపోవటం కూడా ఒక రకంగా వైఫల్యమే కదా.
వైక- వై- వైకల్యమే.
అంచనా చూసారా పాపం ఎంత చిడతలు మోగిస్తున్నాడు పాపం ఈయన. మీరు అంచనా వేయలేదు, అది కూడా వైఫల్యమే కదా అంటే తప్పకుండా వైఫల్యమే అనేది. ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే ఇద్దరు ఒక పెద్ద బాక్సింగ్ ఎరీనాలో బాక్సింగ్ జరుగుతూ ఉంటుంది. ఇద్దరు ముగ్గురు ఇద్దరు ముగ్గురు నా హీరో చివరి ఛాంపియన్ ఎవడైతే ఉన్నాడో, విన్నర్ ఎవరైతే ఉన్నాడో వాడి చేతిలో దెబ్బలు తిన్న వాళ్ళందరూ ఒక చోట కూర్చుంటాడు. ఈ మూతులు ముక్కులు పగిలిపోయి, ఎముకలన్నీ విరిగిపోయి, మొత్తం ఆగం ఆగం చేయిపోయి, మొత్తం రచ్చరచ్చ అయిపోయి, వాళ్ళ వాళ్ళ ఒళ్ళు ఒళ్ళు రక్తసిక్తం అయిపోయి అట్లా వచ్చి ఇదేంట్రా ఇట్లా అయింది, ఇట్లా కూర్చుని అరే ఇదేంట్రా ఇట్లా అయిపోయిందా, మనం ఏంట్రా మనం ఎందుకు ఇట్లా జరుగుతుందని చెప్తే అసలు నేను వచ్చేవాడిని కాదు, నేను నేను అసలు ఈ దీనిలో పాల్గొనేవాడిని కాదు, అయినా వాడేంట్రా ఛాంపియన్ గాడు ఏంట్రా ఇట్లా చేసాడేంట్రా ఇట్లా అనుకుంటున్నా, ఇట్లా అవుతాడని, ఇట్లా ఉంటాడని, అసలు ఇట్లాంటి వాడు కూడా ఒకడు బాక్సింగ్లో ఉంటాడని, ఇట్లాగూ ముష్టి యుద్ధంలో చేస్తాడని మేము మనం అనుకోలేదు కదా అంటే అవును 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 అని చెప్పేసి అదే ఎట్లా అంటే ఏదో సన్యాసి సన్యాసి రాసుకుంటే బూడిద రాస్తు రాళ్ళు రాలుతుంది అంటున్నట్టు వాళ్ళు అట్లా అనుకుంటూ ఉంటారన్నమాట ఆ బాక్సింగ్ వాళ్ళు. అట్లాంటిదేదో నాకు గుర్తొస్తున్నది. కానీ ఈ సీను పండాలంటే ఇంకొకళ్ళు అక్కడ మర్చిపో వాళ్ళు మిస్సింగ్ అయ్యారు. సోనియా గాంధీ కూడా వచ్చి హా భయ్యా బహుత్ అచ్చా బహుత్ హమ్ ఐసా నహీ సోచేతే అంటే అని ఆవిడ కూడా అనేది. ఎందుకంటే ఏదో జేడీ ఒక్కడే జేడీ ఒక్క ఒక్కడిని ఎగదోసాం మనము, అతను మా సాయశక్తుల ప్రయత్నించాడు, అన్నీ చక్కగా చేశాడు, మనం చెప్పినట్టుగా చెప్పిన దానికంటే కూడా ఎక్కువ విపరీతమైన ఓవర్ ఉత్సాహంతో లీకు వీరుడిలాగా కూడా అయ్యాడు ఆ రోజుల్లో. కానీ ఎక్కడొక్కడి మనం ఎక్కడ ఏమారిపోయామంటే జైల్లో హతం హతం చేస్తే బాగుండేది మనని, అతన్ని చాలా బాగుండేదని ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఎవరన్నా ఇంకొక క్యారెక్టర్ సోనియా గాంధీ ఉండాలి, తప్పకుండా ఉండాలి ఇద్దరితో పాటు. అట్లాంటి ఆవిడ కూడాను ఎవరో ఒకళ్ళు ఇట్లా ఆ మాట కూడా అంటే చాలా బాగుండేది. అంటే వీళ్ళేదో హంతకులు అది దుర్మార్గాలు నేను అంటలేదండి, కాకపోతే ఏంటంటే అది జైల్లో అట్లా హత్యలు అవన్నీ జరుగుతూ ఉంటాయి కాబట్టి మనం ఎంతోమందిని చూసాము. మధ్యలో సూర్యుని చూసాము, మధ్యలో సూర్య అనుకుంటాను, డంబెల్స్తో చంపేశారు, కొట్టి చంపేశారు. బహుశాను మెమరీ ఒక్కొక్కసారి మిస్ అయిపోతూ ఉంటుంది. అయితే అట్లాంటి వాళ్ళు ఏమన్నా అట్లాంటివి ఇన్సిడెంట్స్ జరిగితే బాగుండేది. అట్లాంటి ఎవడంటే సుపారీ తీసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి ఇదిగో ఇట్లాంటివి మాటలు లేకపోతే వీళ్ళిద్దరు కూడా కూర్చుని ఒక చోట బాధపడిపోతున్నారు. చాలా చాలా నిట్టూర్పులు ఇది వదులుతున్నారు అన్నమాట. వేడి వేడి నిట్టూర్పులు నిన్ను వదులుతున్నారు పాపం, అసలు ఏం చేయాలో అని. కానీ డెబ్బై ఏళ్ళు ఇద్దరికి డెబ్బై ఏళ్ళు వచ్చేసినాయి. ఒక ఆయనకి డెబ్బై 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 ఐదు సంవత్సరాలు వచ్చినాయి. రెండో ఆయనకు కూడా పెద్ద చిన్న పిల్లాడేం కాదు, ఇద్దరు కూడా డెబ్బై దాటిన వాళ్ళే. ఈ జీవితాంతం మనం ఏదో శిలేసు కూర్చుని మనం ఏదో ఇక్కడే బతి బతికున్నంతకాలం ఇక్కడే రాజ్యాలు వెళ్తాము, ఇది మనదేను, మన మన సొంత మన మన తండ్రులు తాతలు తండ్రులు సంపాదించిన ఆస్తులని వీళ్ళిద్దరూ బాధపడిపోతున్నారు. ముఖ్యంగా ఆ చిన్న ఆయనకి ఆ చిన్న ఆయనకి ఆ చిడతలు వాయించే ఆయనకి ఏంటంటే పాపం ఆయనకి సంవత్సరం సంవత్సరము ఈ బాబుగారు పంపి పంపించే డబ్బులు అడ్వర్టైజ్మెంట్ల ద్వారా కావచ్చు, ఇంకోటి కావచ్చు ఇంకోటి కావచ్చు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి వచ్చేవన్నీ కూడా ఆగిపోయినందుకు బాధపడుతున్నాడు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా బాధితులు, విక్టిమ్స్ అనమాట. కాబట్టి వీళ్ళలో ఆ సోనియా గాంధీ కూడా చేరితే ఇంకొక చాలా బాగుండేదని నా ఉద్దేశం. మళ్ళీ ఇంకొక మంచి టాపిక్తో కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.